ఈ ప్రాజెక్టు నేను నర్చర్ చేసిన ప్రాజెక్టు, నేను పెంచిన ప్రాజెక్టు, నేను కట్టిన ప్రాజెక్టు. ఆ రోజు ఒక సంక్షోభంలో ఉండే ఈ ప్రాజెక్ట్ ని 70 సంవత్సరాల చరిత్రలో ఇది ఒక కల, ఈ ప్రాజెక్టు కావాలని. అలాంటి ప్రాజెక్టుకు రూపకల్పన చేసి ఏదైతే బైఫర్కేషన్ యాక్ట్ లో వచ్చిందో దాన్ని తూచా తప్పకుండా అధ్యయనం చేసి నేను ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయకమునిపే నేను చాలా స్పష్టంగా ప్రధానమంత్రికి చెప్పాను, నేను ప్రమాణ స్వీకారం చేయను, చేస్తే 7 మండలాల నుంచి ముంపు గురయ్యే ప్రాంతాల్ని మళ్ళా మీరు అటే పెడతారు, ఈ ప్రాజెక్టు ఎప్పటికి రాదు, ఆ 7 మండలాలు మాకిస్తే అప్పుడే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని చాలా స్పష్టంగా చెప్పి, ఎప్పుడు కూడా చరిత్రలో జరిగిన విధంగా 7 మండలాల్ని ఒక ఆర్డినెన్స్ ద్వారా పార్లమెంట్ సమావేశానికంటే ముందే ఇష్యూ చేసి తర్వాత పార్లమెంట్ లో ఇంట్రడక్షన్ గాని మంత్రులు గాని అందరిని ఇంట్రడ్యూస్ చేసిన పరిస్థితి. ఇది ఒక చరిత్ర. అలాంటి ప్రాజెక్ట్ ని నేను ఇప్పటికి 28 సార్లు వచ్చాను. 82 సార్లు ఈ ప్రాజెక్ట్ ని వర్చువల్ గా సమీక్ష చేసి 72% పనులు పూర్తి చేశాను. అలాంటి ప్రాజెక్ట్ ని నేను నర్చర్ చేసిన ప్రాజెక్టు, నేను పెంచిన ప్రాజెక్టు, నేను పూర్తి చేసిన ప్రాజెక్ట్ ని నేను చూడడానికి అర్హత లేదంటారు. అంటే ఈ రోజు మీరు చేసిన పని చాలా ద్రోహం చేశారు. డయాఫామ్ వాల్ ఏమైందో తెలియదు. కాఫర్ డ్యాంలు 2 మీ ఇష్ట ప్రకారం చేశారు. కేంద్ర ప్రభుత్వం తప్పు పట్టింది, పీపీఏ తప్పు పట్టింది, ఐఐటి హైదరాబాద్ చాలా స్పష్టంగా చెప్పారు, ఈ ప్రభుత్వ హయాంలోనే ఇది మొత్తం కొట్టుకోమైందని కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే మీరు కావాలని రివర్స్ టెండరింగ్ అనే మాట పెట్టి ప్రాజెక్ట్ ని నాశనం చేశారు, విధ్వంసం చేశారు.